నమస్కారం అండి, నా పేరు అంబటి నవకుమార్. నేను పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ బీజేపీ కన్వీనర్గా ప్రస్తుతానికి నేను వ్యవహరిస్తూ ఉన్నాను. ఈరోజు కాపు కార్యాచరణ వేదికలో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలు ఉన్న కాపు సోదరులందరూ కూడా ఇక్కడికి గుంటూరులో ఉన్న విజ్ఞాన మందిరంలో స్టార్ట్ కావడం జరుగుతుంది. మేము స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తూ ఉన్నాను, పదిహేడు నియోజకవర్గాల్లో కాపు జనాభా ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో అక్కడ కాపులకు ఇవ్వాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యాచరణ వేదిక స్టార్ట్ చేయబడుతుంది. అదేవిధంగా ఈరోజు టీడీపీని కానీ, వైసీపీని కానీ, జనసేనని కానీ, బీజేపీని కానీ ఏ పార్టీలు అయితే ఉంటాయో కాపులు ఎక్కువ ఎక్కడ అధికంగా ఉంటారో అక్కడ అధికంగా ఇవ్వాలి. అదేవిధంగా మాతో పాటుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో ఈ మా ఉమ్మడి గుంటూరు జిల్లాలో వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా డబ్బులనే కుంటి సాగుతో మీరే మీరే మీరే, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, మీరే మీరే అని మీరు మాత్రమే సీట్లు తీసుకుంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆ విధంగా కూడా మునుముందు రోజుల్లో పల్నాడు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా కార్యాచరణ వేదిక చాలా స్పీడ్గా చేస్తాం. మాతో పాటుగా కాపుల్ని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని కలుపుకొని వాళ్ళకు కూడా రాజ్యాధికారం దిశగా కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.